ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో బస్టాండ్ సెంటర్ నుండి Eagle Club, Aster Ramesh Hospital సంయుక్తంగా ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో అంటూ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, మున్సిపల్ చైర్మన్ రంగాపురం శ్రీరామ్ ధనంజయ పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీని ప్రారంభించారు. జగ్గయ్యపేట పట్టణ ప్రధాన రోడ్డు వెంబడి భారీ ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉందాం, విలువైన ప్రాణాలు కాపాడుకుందాం అంటూ ప్రచారం చేపట్టారు.
చేస్తున్నాం మనం. ఇది ఒకసారి అలవాటు అయిందంటే ఇక లైఫ్ లో మీకు కోలుకోవడం చాలా చాలా కష్టం అండి. ఇది ఈవెన్ డాక్టర్స్ కూడా ఏం చేయలేకపోతున్నారు. సో ఎవరు అలవాటు అవ్వకుండా చూసుకోవడమే మన చే- చేతిలో ఉన్న మెయిన్ పని. మీకు తెలిసిన, మీరే కాదు, మీకు తెలిసిన మీ చుట్టుపక్కల ఎవరున్నా సరే, ఎవరైనా ఏదైనా అలవాటు అవుతుంది అని అన్నా సరే, నాగార్జున గారు చెప్పినట్టుగా నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. మనం అందరం ఒక ప్రతిజ్ఞ చేద్దాం దీనికోసం. అది.
వర్కర్స్ కి, జగ్గయ్యపేట మున్సిపల్ సిబ్బందికి, వార్డు సచివాలయం సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఒక్కసారి చూడాలి.
అలానే ముఖ్యంగా ప్రతిదానికి ముందుండే జగ్గయ్యపేట పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
డ్రగ్స్ ను ఎంటర్ చేయాలని చూస్తున్నారు. ఆ విధంగా డ్రగ్ మాఫియా సంపాదించినటువంటి సంపాదనతో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకు పర్సంటేజ్ పక్కన పర్సంటేజ్ పోతూ డబ్బులు ఇవ్వడం ద్వారా వారు terrorist organisations arms and ammunitions ఆయుధాలను కొనుగోలు చేసి మన దేశంలోకి ఎంటర్ అయ్యి మన దేశ భద్రతకు ముప్పు కలిగేలాగా మన దేశంలో ఉన్న ఎంతో మంది ఆర్మీ జవాన్లను, ఆర్మీ ఆఫీసర్లను, అమాయకమైనటువంటి ప్రజలను కూడా పొట్టన పెట్టుకోవడం జరిగింది. అంటే డ్రగ్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వారు ద్వారా సంపాదించేటువంటి డబ్బుల ద్వారా దేశానికి.
మంచిదే. కానీ ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటామంటే మద్యం కావచ్చు, గంజాయి కావచ్చు, హెరాయిన్ కావచ్చు, తీసుకున్నప్పుడు వాళ్ళని ఖండించకపోతే, వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే, వాళ్ళ విషయాన్ని అధికారులకు తెలియజేయకపోతే తప్పకుండా సమాజానికి ముప్పు. రేపు వాడు తాగుతున్నాడు, రేపు మన మీదకే వస్తాడు, మన కుటుంబ సభ్యులకి వస్తాడు, చివరికి కుటుంబ నాశనం అయిపోద్ది, సమాజం పూర్తిగా నాశనం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రగ్ రహిత సమాజం ఏర్పాటు కోసం ప్రత్యేక యువత, విద్యార్థులు విద్యార్థులు కూడా మీకెందుకు చెప్తామంటే మీరందరూ కూడా మీ దృష్టిలో చాలా మంది అటువంటి వాళ్ళు ఒప్పటప్పుడు ఇందాక ఈగిల్ టీం నెంబర్ చెప్పారు, ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే తప్పకుండా దాన్ని మనం కంట్రోల్ చేయడానికి one one nine seven two కనుక ఇన్ఫార్మ్ చేస్తే తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. గతంలో కూడా సారా రహితమైనటువంటి ప్రాంతం ఏర్పడినప్పుడు ప్రత్యేకంగా జగ్గయ్యపేటలో కూడా నాటు సారా అమ్మితే వాడి మీద ప్రత్యేకంగా ఆ రోజు మున్సిపల్ చైర్మన్ గా కౌన్సిలర్ కూడా తీసుకుని చాలా చోట్ల నాటు సారా దగ్ధం చేశాం. నేను ఈగల్ టీం కూడా చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ విపరీతంగా ఉంది. అయితే మనం కూడా సంకల కొట్టుకోవాల్సిన పని లేదు, ఇప్పుడు కూడా కొంత మాత్రం ఉంది. దీనిలో పోలీసు వారు ప్రత్యేకంగా ఈగల్ టీం, ఐడి పార్టీ ఏర్పాటు చేయండి. అవసరమైతే వాళ్ళతో పాటు యువతతో పాటు మీ టీం మీ టీం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వని చెప్పండి. వాళ్ళు కూడా తాగుతున్నట్టు యాక్షన్ చేసి వాళ్ళు పట్టుకుంటే తప్పకుండా మనం ట్రాక్ చేయొచ్చు. ఏ కాటికి కూడా ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కాకుండా ఐడి పార్టీతో చూసేవాళ్ళం, లుంగి కట్టుకొని కట్ట మీదేసుకొని దొంగలతో పాటు వీడు కూడా పల్లెటూరు వేషం వేసుకొని దొంగలు పట్టుకునేవాడు. మీరు అవసరమైతే కొంతమంది టీం తయారు చేయండి. మీ పోలీసు యంగ్స్టర్స్ లేదా కాలేజీలో ఎన్ఎస్ఎస్ ఎన్సీ స్టూడెంట్స్ ని ట్రాక్ చేసి వాళ్ళ ద్వారా ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో, ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటారో వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎవరు దీన్ని అమ్ముతున్నారు పూర్తిగా మనం గ్రౌండ్ రియాలిటీ తెచ్చుకొని పోతే తప్పకుండా మనం కంట్రోల్ చేయొచ్చు. అంతేగాని ఎవరో వస్తారు ఎవరో చేస్తారో మనకు జరగదు. దాన్ని చాలా పకడ్బందీగా కన్స్ట్రక్టివ్ చేస్తే జరగదు. అందువల్ల తీసుకుని తప్పకుండా మీ అందరూ కూడా భాగస్వాములు అయ్యి డ్రగ్స్ రహితమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ.